Welcome to AV news. Jangaon జిల్లా స్టేషన్ ఘనపూర్ నియోజకవర్గ పరిధిలోని స్టేషన్ ఘనపూర్, జఫర్గఢ్, చిల్పూర్, ధర్మసాగర్, ఘనపురం మండలాల్లో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ దశాబ్ది ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా అన్ని మండలాల కేంద్రాలతో పాటు గ్రామాల్లో పార్టీ అధ్యక్షులు జాతీయ జెండాను ఆవిష్కరించారు. అలాగే అన్ని ప్రభుత్వ కార్యాలయాల్లో సంబంధిత అధికారులు జెండా ఆవిష్కరణ చేశారు. స్టేషన్ ఘనపూర్ డివిజన్ కేంద్రంలోని ఆర్డీఓ, తహసీల్దార్ కార్యాలయాల్లో ఆర్డీఓ డిఎస్ వెంకన్న, తహసీల్దార్ డి వెంకటేశ్వర్లు జెండా ఎగురవేశారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, నాయకులు, ప్రభుత్వ కార్యాలయాల సిబ్బంది పాల్గొన్నారు.
తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ దశాబ్ది ఉత్సవాల సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. స్టేషన్ ఘన్పూర్ నుండి కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు జూన్ 2 తెలంగాణ ఏర్పడిన దినోత్సవం. తెలంగాణ ఏర్పడి 10 సంవత్సరాల సందర్భంగా ఈరోజు స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గ కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ ఈ తెలంగాణ ఆవిర్భావ సందర్భంగా గత 10 సంవత్సరాల్లో జరిగిన గత ప్రభుత్వంలో జరిగిన కొన్ని వ్యవస్థల్లో లోటుపాట్లను సరిదిద్దడానికి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వం చాలా తీవ్రంగా ప్రయత్నం చేస్తున్నది. గత 6 నెలల నుండి వరుస ఎన్నికలు వచ్చినా కూడా ప్రజాపాలనలో ప్రజల యొక్క సంక్షేమాన్ని అందిస్తూ ఏదైతే ప్రభుత్వం ఎన్నికల్లో హామీ ఇచ్చిందో 6 గ్యారంటీల అమలు దిశగా ప్రభుత్వం తీవ్రంగా కసరత్తు చేస్తుంది. రాబోయే ఆగస్టులో గౌరవ ముఖ్యమంత్రి గారు రైతులకు, వ్యవసాయ రైతులకు రుణమాఫీ చేద్దామని చెప్పారు. ఆ విధంగా కసరత్తు జరుగుతుంది. ఇది 6 గ్యారంటీలలో మరీ ముఖ్యమైన గ్యారంటీ. అది రాష్ట్ర ప్రభుత్వం మీద ఎంత ఆర్థికంగా భారం పడ్డా కూడా రైతుల శ్రేయస్సు దృష్టిలో పెట్టుకొని రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారు కీలక నిర్ణయం తీసుకొని రాబోయే రోజుల్లో రుణమాఫీ చేసి రైతుల యొక్క రుణాన్ని తీసుకుంటామని కూడా తెలియజేస్తున్నాం.
రేవంత్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయాన్ని మేము స్వాగతిస్తున్నాము. ఎందుకంటే సోనియా గాంధీ తెలంగాణ ఇచ్చిన సోనియా గాంధీని సన్మానించాలనే సదుద్దేశంతో వారిని పిలిచి ఈ యొక్క గౌరవాన్ని ఆమెకు ఇచ్చే విధంగా ఏర్పాటు చేసినందుకు గాను ముఖ్యంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈ విధానాన్ని అలాగే ఈ యొక్క పరిపాలనలో 6 గ్యారంటీల అమలు తీరులో కానీ ఇంకా వేరే విధంగా ప్రజలను ఆదుకునే సందర్భంలో కానీ అన్నీ కూడా ప్రత్యక్షంగా పర్యవేక్షిస్తూ వాటిని అమలయ్యే దిశగా చేస్తున్నందుకు వారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ ప్రజలందరికీ కూడా దశాబ్ది ఉత్సవాల సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ.
తెలంగాణ స్వరాష్ట్రంగా ఏర్పడి 10 సంవత్సరాలు పూర్తి చేసుకున్నటువంటి శుభ సందర్భంగా గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మా స్థానిక శాసనసభ్యులు కడియం శ్రీహరి గారి సూచనల మేరకు ఈరోజు పార్టీ కార్యాలయంలో మండల పార్టీ అధ్యక్షుల వారి ఆధ్వర్యంలో జెండా ఎగరేయడం జరిగింది. వాస్తవంగా 10 సంవత్సరాల పూర్వం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తెలంగాణకు అనేక రకాల అన్యాయం జరిగింది. నీళ్లు, నిధులు, నియామకాల పేరుతోని దశాబ్దాల పాటు ఉద్యమాలు చేసి తెలంగాణ సాధించుకున్న తర్వాత ఏదో జరుగుతుంది అని ప్రజలు ఆశించి ఉద్యమానికి నాయకత్వం వహించిండ్రని ఆనాటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారిని నమ్మి వారికి ఒకసారి అవకాశం ఇస్తే కొత్త ప్రభుత్వం, కొత్త రాష్ట్రం ఏం చేయలేకపోయినా మళ్ళీ అవకాశం ఇవ్వండి అంటే ప్రజలు నమ్మి రెండోసారి అధికారంలోకి ఇస్తే, అధికారంలోకి వచ్చిన తర్వాత కళ్ళు నెత్తికెక్కి నీళ్లు, నిధులు, నియామకాలని పక్కకు పెట్టి నీళ్ళని గోదావరిలో గోదావరిలో పోయినాయి, కృష్ణలో కృష్ణలో పోయినాయి, నిధులన్నీ ఆంధ్ర కాంట్రాక్టర్ల పేర్లతోని మళ్ళీ వాళ్ళకే వచ్చినాయి. నియామకాలు మొత్తం వాళ్ళ కుటుంబం చుట్టే తిరిగినాయి తప్ప ఇక్కడ ఉన్న నిరుద్యోగం పోలేదు, ఇక్కడ నీళ్లు రాలేదు, ఇక్కడ నిధులు కూడా సక్రమంగా వినియోగం జరగనటువంటి పరిస్థితులలో ప్రజలందరూ మార్పు కావాలని కోరుకొని గౌరవ రేవంత్ రెడ్డి నాయకత్వంలో ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడి కొద్ది రోజులలోనే మార్పు అనేది చూపెట్టడం కొంతవరకు జరిగింది. ఇంకా రేపు ఇప్పటివరకు మన పెద్దలు చెప్పినట్టు పార్లమెంటు ఎలక్షన్లలో కూడా భారీ మెజార్టీతోని 10కి పైన పార్లమెంటు సీట్లు కూడా కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్రంలో గెలిచి తెలంగాణ ఇచ్చిన సోనియా గాంధీ గారికి కృతజ్ఞత తెలుపుకునేటువంటి పరిస్థితుల ఇక్కడ లోకల్గా ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ తీవ్ర కృషి చేస్తూ ఉన్నది. ఇంకా కూడా భవిష్యత్తులో ఏదైతే ప్రజలు ఆశించి నీళ్లు, నిధులు, నియామకాల కోసం ఉద్యమాలు చేసి ప్రాణత్యాగం చేసి బలిదానాలు అయినటువంటి వీరులందరికీ ఆత్మశాంతి జరిగే విధంగా రేవంత్ రెడ్డి నాయకత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వం 6 గ్యారంటీలే పోను ఇంకా ప్రజలకు స్థానికంగా ఉండే సమస్యలను కూడా పరిష్కారం చేస్తుందని చెప్పి ఆశాభావం తెలియజేసుకుంటూ మరొకసారి ఈ ప్రాంత ప్రజలందరికీ తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ నమస్కారం.